హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీ మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటో చూసేయండి.
ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఉల్లిపాయ, టమాటా వేసి కాసేపు వేయించుకోవాలి. దాంట్లో పసుపు, ఉప్పు కలపాలి. నేనైతే 2 ఎగ్స్ వేసుకుంటున్నాను, మీకు సరిపడినన్ని వేసుకోవచ్చు. వెంటనే కలపకూడదు. ఇంకోటి మిక్స్ చేసుకుంటా ఉండాలి కాసేపు. పెద్ద పెద్ద ముక్కలకు కాకుండా చిన్న చిన్నగా నలుపుకోవాలి. కట్టేయమ్మా. కరివేపాకుగా మిక్స్ చేసి పెట్టుకున్న ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి. ఎండు మిరపకాయ కారం వేసుకోవాలి కొంచెం. కొంచెం కలపాలి. ముందుగానే నానబెట్టుకున్న బొరుగులు ఇవి ఆల్రెడీ నానిపోయినవే, తీసి పక్కన పెట్టుకున్నాను ముందుగానే. ఇప్పుడు దీంట్లో కలిపేద్దాం. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. గార్నిష్గా కరివేపాకు వేసుకుందాం. ఫైనల్గా ఉగ్గాని is ready.
Mummy, uggani ready అయిందా?
అయిపోయింది అమ్ములు, నువ్వు తిని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పు.
ఓకే మమ్మీ, ఏది నాకు త్వరగా ఇవ్వు.